హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంటికైతే వెళ్తున్నాము, అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇక మా అత్తగారి ఇంట్లో ఈరోజు ఎలా ఉంది అనేసి అది అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే టూ డేస్ వీడియో అయితే తీశాను ఇది. ఇంకా మంచిగా అయితే అంత ఏరువాక పౌర్ణమి కూడా వచ్చింది కదా, మొత్తం దున్నటం అంతా అయితే ఇక్కడ చెరుకు పంట అయితే పెట్టారు. చెరుకు అయితే సూపర్గా ఉంది అసలు. ఇంకా ఇది మొత్తం చెరుకే వేశారు. ఎందుకనో మరి చెరుకు అయితే బాగా దిగుబడి వస్తుందని తెలియదు కానీ చెరుకు అయితే ఇప్పుడు మా ఏరియా సైడ్ కూడా మంచిగా వేశారు. కానీ ఇప్పుడు ఉన్నంత వరకు ఇక రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అని పొలాలన్నీ రియల్ ఎస్టేట్ ఇక ఇట్లా మంచిగా కట్ అయితే అమ్ముతున్నారు. ఇక ఇప్పుడైతే హైవే వచ్చింది కాబట్టి మా సైడ్ అయితే భూముల రేట్లు బాగా పెరిగిపోయినాయి అండి. మెయిన్ రోడ్డు వైపు ఇది మా ఊరైతే చాలా లోపలికి, అంటే చాలా లోపలికి అంటే ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి ఉంటది. ఇక మా సైడ్ తక్కువే లేండి. కాకపోతే ఇటువైపు అయితే ఇది మెయిన్ రోడ్డు జీల చెరువు అనమాట. జీల చెరువు వెంకటేశ్వర స్వామి గుడి అందరికి తెలిసే ఉంటది కదా. ఇన్ ఇందాకలా కొంచెం జూమ్ చేసి చూపించాను, ఆ వాటర్ ట్యాంకులు అక్కడ కనిపించాయిగా అక్కడే. ఇంకా మొత్తం అయితే ఇలా దున్ని మంచిగా నీట్గా ఉంది. ఇక ఇక ఇంకా నాలుగు రోజులైతే అన్ని పచ్చ పొలాలు భలే ఉంటది కదా అసలు. ఈ వెదర్లో మంచిగా ఉంటది. ఇక పొద్దున్నాక పొలంలో ఉండి సాయంత్రానికి ఇంటికి వస్తారు.
అన్నీ భలే ఉన్నాయి, భలే బాగున్నాయి.
ఈ సమ్మర్లో మాత్రమే కొంచెం ఇంటి దగ్గర ఉంటారు. ఇక పిల్లలు మేము ఇంటికి వచ్చాక కొద్దిసేపు అయినాక ఆట ఆడుతున్నారు. మా మామయ్య అయితే అక్కడ మంచంలో పడుకొని పిల్లలు ఆడుతుంటే వాళ్ళని చూస్తున్నాడు. వీళ్ళు ఏం లేదండి, అదే రైటా రాంగా ఆడతారు కదా, కళ్ళు మూసుకొని తొక్కుడు బిళ్ళలు లాస్ట్కి ఆడతారు కదా, అది ట్రై చేస్తున్నారు బండల మీద. ఇంకా ఈ అబ్బాయి ఏమో లక్కీ, మా బావ వాళ్ళ కొడుకు అనమాట. వీడు వీళ్ళు ముగ్గురు కలిసి ఆడుతున్నారు కొద్దిసేపు కబడ్డీ అట్లా. ఇక్కడికి వస్తే గేమ్స్ అట్లా ఆడుతుంటారు అనమాట. ఇక మొత్తానికైతే ఇక వచ్చాక ఇల్లు ఊడ్చి అంతా అప్పుడు సిక్స్ అట్లా అయిందిలేండి, ఇప్పుడు ఎయిట్ అవుతుంది నా పని కంప్లీట్ అయ్యేలోపు. ఇక మొత్తం అయితే ఊడ్చుకొని మొత్తం క్లీన్ అయితే చేసిన. అసలుకైతే ఇక ఇప్పుడు టైం లేదు కానీ కడగాలి, కడిగే అంత టైం లేదు మెయిన్గా. ఎందుకంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు ఈరోజు కాదు రేపు మార్నింగ్కి దేవుణ్ణి అయితే పెట్టుకుంటున్నారు. అయితే ఇక వీళ్ళు ఇట్లా ఆడుతున్నారు. నేనైతే వంట అయితే చేసేసాను. ఇక చారు అయితే బాగుంటుంది నైట్కి. ఇక ఇల్లు అయితే మాది ఇలా ఉంటుంది. ఇది ముందు రూము, తర్వాత అటు వెనుక వైపు ఉన్నది బెడ్రూము. ఇక ఇందులో టీవీ ఉంటుంది అనమాట. ఇదైతే సెకండ్ రూమ్ అనమాట. ఇదైతే ఇప్పుడు నేను చూపించేదైతే కిచెన్ రూమ్ అనమాట.
ఇంకా ఎప్పుడన్నా ఫుల్ వీడియో మా హోమ్ టూర్ చేయాలి మా అత్తయ్య గారి ఇల్లు అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా హోమ్ టూర్ అయితే చేయడానికి ట్రై చేస్తా ఈసారి. ఇక ఇక్కడైతే పచ్చి పులుసు అయితే చేసిన, మన తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక ఇప్పుడు ఏం కర్రీ చేయను అని అంటే పచ్చి పులుసు చేయమన్నారు. ఇంకా పచ్చి పులుసు రైస్ అయితే పెట్టేశాను. ఇది మా కిచెను. ఇంకా మీకు పూర్తిగా ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేసి అడగండి, నేను ఖచ్చితంగా ఫుల్ వీడియో తీయడానికైతే ట్రై చేస్తా. ఎందుకంటే మా అత్తగారి ఇల్లు కూడా అందరికీ తెలియాలి కదా ఎలా ఉంటుంది అనేసి. ఇంకా మామయ్య ఒక్కడే కదా ఇదంతా క్లీన్ చేయలే, ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా ఇల్లు ఊడ్చడం అదంతా క్లీన్ చేసేసరికి నాకు సరిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇవన్నీ తీయాలి. ఫ్రిడ్జ్ అయితే నీట్గా ఉంది, ఇంకా ఎక్కువ ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోరు కాబట్టి నీట్గా ఉంది. కారం అయితే ఎప్పటికీ ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. కారం అంటే కలర్ షేడ్ అవుతుంది కదా. గిన్నెలు కూడా తోమలేదు, ఇల్లు ఊడ్చి ఓన్లీ ఇంకా బయట ఊడ్చి సరికి అయిపోయింది అనమాట. సెవెన్ అయింది, చీకటి అయింది, పిల్లలకు ఆకలి అవుతుంటుందిగా. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మా పెద్ద బావకి ఇద్దరు ఆడపిల్లలే, మా మరిదికి కూడా ఇద్దరు ఆడపిల్లలే. మా చిన్న తోటి కోడలు, అదే ఏరాలన్నమాట, తోటి కోడలు కాదు, తోటి కోడలన్నా ఏరాలన్నా ఒకటే కదా. ఇక వీళ్ళేమో చి బ్లూ టీ షర్ట్ అమ్మాయి, అక్కడ చిన్న అమ్మాయి, మా చిన్న తోటి కోడలు వాళ్ళ పిల్లలు. ఇక్కడ మా మామయ్య మా అమ్మమ్మలు అయితే ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళు తెలుసు కదా మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిలు. మా పెద్దత్తయ్య కూడా ఇద్దరు కొడుకులే అనమాట, అమ్మాయిలు లేరు మాకు, వాళ్ళకి లేరు అనమాట ఆడబిడ్డలు.
ఇగో మా తోటి కోడలు. ఎవరు చూపెడుతున్నాను?
వీళ్ళకే మా చిన్నత్తయ్య వాళ్ళకే ఉన్నారు. <laughs> అయితే ఆ వీడియో చూడమంటే నవ్వుతుంది, నాకు కూడా నవ్వు వచ్చేసింది.
చూపి నిజంగా
ఇంకా చిన్నత్తయ్య ఉమా అయితే ఇద్దరు కలిసి ఇక్కడ గిన్నెలు తోముతున్నారు. అత్తయ్య అయితే దీంట్లో అన్నం పెట్టిరా, దాంట్లో కూర వేయరా అని మా ఆయనకైతే చెప్తుంది. ఇక లంచ్ టైం అయిపోయింది అనమాట. పొయ్యి మీదనే మేమే వంటలు చేసుకున్నాము. మొన్నట్లాగానే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి మేమే చేసుకుంటాం అనమాట. పెద్దగా అయితే వంటలు మాస్టర్ని అయితే పెట్టము, ఎందుకంటే మన వంటలు మనమే చేసుకోవాలి, కొంచెం కొంచెం మనమే చేసుకోవాలి, బయట వాళ్ళని పెడితే ఎందుకులే అనేసి. ఇక ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు అనమాట. ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో అందరు ముసలోళ్ళు ఇక టైం పాస్కి చెట్టు కింద అయితే కూర్చుంటారు. మా వాళ్ళకి హాయ్ చెప్పమంటే ఒకసే ఒకటే సిగ్గు అవుతుంది అనమాట పిల్లలకి. ఆ జాను ఏమో నీలో బ్లూ టీ షర్ట్ జాను, తన పేరు జాను అనమాట.
చెప్పు
ఇక ఇక్కడైతే మా మామయ్య మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
చెప్పు, యాడికి వచ్చినావు ఏంది చెప్పు.
మేము కూసుమంచి వచ్చినామండి, కూసుమంచి మండలం, ఖమ్మం రూరల్ మండలం నుంచి కూసుమంచి మండలం వచ్చినామండి. ఇక్కడ ఒక గౌడు అంతా గౌళ్ళు అంతా పండుగ జరుపుకుంటారండి, పండగ
పండుగ చేస్తారని
నువ్వు కూడా చెప్తురా మరి, ఆడుండి చెప్తున్నావేంది నువ్వు?
చేస్తారు. పండగకు వచ్చినామండి, మా చుట్టాలందరూ పండగ చేస్తారు. మా పెద్దదినండి, వాళ్ళ ఇంటికి వచ్చాము. మా కోడలు, మా అన్నయ్య, మా చడ్డుకుడు, మా చడ్డుకుడు కొడుకు పిల్లగాళ్ళు, మేము అందరం అంతా వచ్చినామండి.
దగ్గరికి రాక ఆడనే ఉండు.
ఆ!
అందరం ఇగో అక్కడ ఒక వదిన ఉంది, ఆ వదిన ఇంటికి పోయినా, మరి ఇంకో ఇంటికి పోయినా, మా అక్క ఇంటికి పోయినా, అందరం వచ్చినామండి.
ఆ!
ఇక్కడ ఉన్నాం, మంచిగా సరదా చేస్తారు.
హ్మ్. ఏం పండగ చేసిర్రు gouds?
అంటమహేశ్వర పండగ అండి.
హుహు. మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి, పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి.
ఇగో మీ చిన్నత్త బా.
ఇగో మా చిన్నత్తమ్మ. ఏమైందమ్మా? మా కోడలంటే అంత ఫోటో దించుతావా?
ఓ మా యామండి, కొద్దిగా బాగా సిగ్గు అండి, కొద్దిగా సిగ్గు ఏమకి. ఇట్లా పండగ వచ్చినప్పుడు మన సరదాగా ఉండదు అండి అందరూ.
నువ్వు
అండి ఆ?
హ్మ్. ఏనొచ్చి
అండి.
మా వాళ్ళందరూ మంచిగా వీడియో తీయడానికి సపోర్ట్ చేస్తారు కానీ వీడియో ముందు ఎవరు మాట్లాడనమాట. మా చిన్న మామయ్య అయితే మంచిగా మాట్లాడుతూ సపోర్ట్ చేస్తాడు. ఇంకా నాకైతే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది మా మామయ్య మాట్లాడితే, ఎందుకంటే మంచిగా వివరంగా చెప్తాడు అనమాట. ఇక నా వీడియోలో మంచిగా మాట్లాడతాడు కాబట్టి ఎక్కడికి పోయినా వీడియో తీయని అంటాడు. ఈ ఎందుకు ఎందుకు మామయ్య వీడియో అంటే అంత ఇంట్రెస్ట్ అంటే మనం మళ్ళీ అయినా చూసుకోవచ్చుగా, మన ఫ్యామిలీ అందరు కనపడతారు కదా అనేసి ఇక వాళ్ళ మనవరాలతోటి సరదాగా మాట్లాడుతున్నారు అనమాట. అక్కడ కూర్చుంది మా సార్ వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అత్తయ్య వాళ్ళ మేనత్త అనమాట. ఇక వాళ్ళు ఏదో డిస్కషన్ చేస్తున్నారు, క్లియర్గా వినపడట్లేదు అనేసి నేనైతే ఇక నా వాయిస్ ఇస్తున్నాను అనమాట. వీళ్ళు హెచ్చిడెచ్చిదిగా మనవరాల్ని ఏదో ఒకటి అంటున్నాడు మా మామయ్య అయితే ఇక్కడ. ఇక సరదాగా ఈ రోజు అయితే సాటర్డే సండే అయితే ఇలా జరిగింది మా డే అయితే. ఇక మీరు ఈ సాటర్డే ఎప్పుడు నాన్ వెజ్ వంటలే చూపిస్తున్నారు కదా, అందుకే ఈ రోజు అయితే నాన్ వెజ్ వంటలే, కాకపోతే అందుకే వంటలు అయితే చూపించట్లేదు అనమాట. తినే ఫుడ్ వీడియో అయితే పిల్లలతో అయితే వీడియో వాళ్ళు తినేటప్పుడు నేను తీసా, కానీ నేను తినేటప్పుడు ఎవరూ లేరు పిల్లలు తీయడానికి. ఇక్కడైతే మేమైతే థమ్స్అప్ తాగుతున్నాం అందరం కలిసి. ఇంకా ఇక్కడ బయట చెట్టు కిందనే కూర్చొని తాగుతున్నాం అనమాట. ఇంకా ఇటువైతే నేను ఉమా కూర్చున్నాం, అటు మామయ్య వాళ్ళందరూ కూర్చున్నారు అనమాట. ఇంకా అత్తయ్య ఏమో మా అందరికి థమ్స్అప్ పోసింది. ఇంకా ఈ వీడియో అయితే ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ పాపకైతే టెన్ మంత్స్ అండి. వాళ్ళ మమ్మీ డాడీ ఎవరు రాలేదు, వాళ్ళ అమ్మమ్మతోటే వచ్చింది పాలు బంద్ చేపిద్దామని తీసుకొచ్చారు.
ఇంకా వాచ్ కోసం అరా నీకు వాచ్ కావాలా?
ఎంత బాగా ఆడుకుంటుందో ఈ పాప కూడా ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
మా అమ్మ
వీడియో అయితే ఇంతే, మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.
వామ్మో నాది నాది
బాయ్. ఇక ఈ పాప కోసమన్నా ఒక లైక్ ఇచ్చేయండి మరి.
నాది.